వినోదం సినిమాలో ఉత్తుత్తి బ్యాంక్ పేరుతో హీరో శ్రీకాంత్ మామ కోట శ్రీనివాసరావుని బురిడి కొట్టిస్తాడు. ఇదే తరహాలో ఓ కేటుగాడు తన దగ్గర ఏమీ లేకపోయినా మాయ మాటలతో సుమారు పదిహేను లక్షలకి పైగా బ్యాంకుకి కుచ్చుటోపీ పెట్టాడు. మీ బ్యాంకులో బంగారం తాకట్టు పెడతానని మభ్యపెట్టి తన ఖాతాకి పద్నాలుగు లక్షల అరవై తొమ్మిది వేలు బదిలీ చేయించుకొని ఎస్కేప్ అయ్యాడు. సినీ ఫక్కీలో జరిగిన ఈ ఘటన విశాఖ ద్వారకా పోలీస్ స్టేషన్ పరిధిలో తీవ్ర సంచలనమే క్రియేట్ చేసింది. తమరానా చిరంజీవి అనే వ్యక్తి సీతంపేటలోని సిఎస్బి బ్యాంకుకు వెళ్లాడు. సమీపంలోని అల్లిపురం వాసిగా పరిచయం చేసుకున్నాడు. సుజాత నగర్లోని ఫెడరల్ బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టానని, దాన్ని విడిపించి మీ బ్యాంకులో గోల్డ్ లోన్ తీసుకుంటానని నమ్మించాడు. అందుకు సంబంధించి కొన్ని నకిలీ డాక్యుమెంట్స్ ని సైతం సిఎస్బి బ్యాంక్ అధికారులకు చూపించాడు. అతగాడి మాటలు నిజమేనని నమ్మిన అధికారులు ఫెడరల్ బ్యాంక్లోని చిరంజీవి అకౌంట్ కి పద్నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు బదిలీ చేశారు. ఆ తర్వాత అతడు ఇద్దరు సిఎస్బి ప్రతినిధులను ఫెడరల్ బ్యాంకుకి తీసుకుని వెళ్లాడు. వారిని బయట కూర్చోపెట్టి బ్యాంకులోకి వెళ్లి తన ఖాతాలోని డబ్బు డ్రా చేసుకుని మరొకరితో కలిసి ఉడాయించాడు. సిఎస్బి ప్రతినిధులు కాసేపు వేచి చూసి ఫెడరల్ బ్యాంకులోకి వెళ్లి ఆరా తీశారు. చిరంజీవి అనే వ్యక్తి తమ దగ్గర ఎలాంటి బంగారం కుదవ పెట్టలేదన్నారు. దాంతో తాము మోసపోయామని గ్రహించిన సిఎస్బి ప్రతినిధులు ద్వారకా పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కేటుగాడి ఫోటోస్ రిలీజ్ చేసి గాలింపు చేపట్టారు.